జర్నలిజంలో ఇరవై సంవత్సరాలు పైబడి ఉన్న ఓ ప్రముఖ పత్రికలో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్న ముమ్మిడి లక్ష్మణ్పై పనిగట్టుకుని అదేవిధంగా సోషల్ మీడియాలో వివిధ రకాల మాధ్యమాలను వాడుతూ కొంతమంది విష ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కాకినాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. జర్నలిస్టుగా ఉన్నది ఉన్నట్టు రాస్తే ఇటువంటి ప్రచారాలు చేయడం ఎంతవరకు భావ్యమని కాకినాడ జిల్లా సీనియర్ జర్నలిస్టులు ధురాని వాతాడి నవీన్ రాజు, శివనారాయణ రెడ్డి, కృష్ణంరాజు, కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రెడ్డిపల్లి రాజేష్ ప్రశ్నించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు ఈ సమస్యపై వినతి పత్రం అందజేశారు. పిఠాపురం నియోజకవర్గం ఎఫ్కే పాలెంలో అక్రమ మట్టి తవ్వకాలకు సంబంధించి కథనాలు రాయడం వల్ల కొంతమంది అక్రమార్కులు వాస్తవాలను రాయడంతో మట్టి మాఫియాకి సంబంధించి వాళ్ళు ఫేస్బుక్, ఇతర మాధ్యమాలను వాడుతూ అసభ్యకర పోస్టులను ముమ్మిడి లక్ష్మణ్పై ప్రతిరోజు అదే పనిగా పెడుతున్నారని జేసీకి తెలియజేశారు. జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతినే విధంగా పోస్టులు పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. నిజాలు నిర్భయంగా రాసే జర్నలిస్టుల మానసిక హరణ వల్ల జర్నలిస్టుల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతింటుందని ఆందోళన వెలిబుచ్చారు. దీనికి స్పందించిన జేసీ రాహుల్ మీనా ఈ విషయం తమ దృష్టికి వచ్చిందని, కొంతమందిని కూడా గుర్తించడం జరిగిందని, త్వరలోనే అరెస్టు చేయడం జరుగుతుందని జేసీ రాహుల్ మీనా తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రజాహితం కోసం ఏ జర్నలిస్టులు అయితే పాటుపడతారో వారిపై కొన్ని అసాంఘిక శక్తులు దుష్ప్రచారం కానీ ఇతరత్రా చేస్తున్న దాడులు కానీ మన సమాజంలో చూస్తున్నాం. ఇటువంటి వ్యక్తుల అరి అరికట్టకపోతే దాడులు కానీ దుష్ప్రచారాన్ని కానీ పాత్రికేయులే కాదు ప్రజలు కూడా చాలా విలువైన సమాచారాన్ని, విలువైన న్యాయాన్ని కూడా నష్టపోయే అవకాశం ఉంది. ఇటువంటి అరాచక శక్తుల్ని వెంటనే, ఎందుకంటే ప్రజాశక్తి స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మణ్ రాసిన వార్త విలువైనది మట్టి దోపిడీలో, ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీని వెలుగులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు కొన్ని అరాచక శక్తులు ఆయనపై చేసిన దుష్ప్రచారాన్ని పాత్రికేయులుగా మేము అంతా ఖండిస్తున్నాం. అందుచేత అటువంటి వ్యక్తులను గుర్తించి వెంటనే వారందరినీ అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నవి ఉన్నట్టుగా వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రజాశక్తి స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మణ్ ఏవైతే రాశారో మట్టి మాఫియా మీద, వాటికి సంబంధించిన కొంతమంది మట్టి మాఫియా వాళ్ళు ఈ లక్ష్మణ్ తప్పుడు పోస్టులు పెట్టడం అనేది మొత్తం జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాయి. మీరు జర్నలిస్టే కదా, వీళ్ళు ఏం చేయరని అనుకోవచ్చు. ఇది ఈ రోజు ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఎవరైతే ఉన్నారో జిల్లా అధికారులు కానీ వాళ్ళ మీద కానీ చర్యలు తీసుకున్నట్టయితే ఈ ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఎంచేతంటే జర్నలిస్ట్ అంటే వాస్తవాలను బయటకు చెప్పేవారు, అదేవిధంగా ప్రజలకు తెలియజెప్పేవారు. అటువంటి వారి మీద ఇటువంటి